ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజే కార్తీక పౌర్ణమి. సరిగ్గా ఈరోజు రాత్రి తొమ్మిదిన్నర నిమిషములకు నీకు ఒక శుభవార్త అనేది వస్తుంది. ఇది నువ్వు మిస్ చేసుకునే వద్దు. ఈ వార్త విన్న తరువాత ఎగిరి గంతులేస్తావు అని చెప్పి, అంటే ఆ వార్త ఎటువంటి వార్త అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలో తెలుసా? ఇది కనుక నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటే నీ యొక్క అదృష్టాన్ని నీ కాలితో నువ్వే తన్నుకున్నట్లు అవుతుంది. కనుక చెప్పే ప్రతి మాటను కూడా నీ కోసం మాత్రమే చెబుతూ ఉన్నాను. చివరి వరకు మాత్రం విను. దానికంటే ముందు నువ్వు ఎన్నో బాధలు, చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఎంతోమంది ఇబ్బంది పడిపోతూ ఉన్నారు కదా. అటువంటి వారి కోసం అమ్మవారి సందేశాలు మా జీవితంలో గొప్ప మార్పును తీసుకొస్తూ ఉన్నాయక్క. మీరు ఇప్పటి వరకు ఎన్నో సందేశాలు మాకు అందించిన దానిలో మాకు ఆన్సర్ అనేది వచ్చేస్తూ ఉంది. మరి అమ్మవారి సందేశాలు మీకు అంతగా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగిస్తూ ఉంటే మీరు మాత్రం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారండి. దయచేసి మీరందరూ కూడా వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ అయితే అందిస్తారని నేను మిమ్మల్ని నుంచి ఆశిస్తూ ఉన్నాను. నిజంగా అమ్మవారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది అన్న నమ్మకంతో కనుక మీరు కనెక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ అందరి పేరున అర్చన అయితే చేయిస్తాను. ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆ శివయ్య ఆశీస్సులు మన జీవితాలలో సంతోషాలు నింపాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా ఆ శివయ్యను కోరుకుంటూ అందరూ కూడా ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం ఏంటంటే ఇప్పుడు మనం తెలుసుకుందామా? తల్లి, ఈరోజు పౌర్ణమి కనుక, కార్తీక పౌర్ణమి కనుక ఈరోజు నీకు ఒక శుభవార్త అనేది వస్తుంది. సరిగ్గా ఈరోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు నీ జీవితాన్ని మార్చేసే ఒక అద్భుతమైనటువంటి వార్తను నువ్వు వినబోతున్నావమ్మా. నువ్వు మొదట నీ యొక్క మనస్థితిని గురించి నేను మాట్లాడనా? జాగ్రత్తగా వింటావు కదూ. చిన్న చిన్న ఆలోచనలు, ఆ చిన్న చిన్న ఆలోచనలనే పెరిగి పెరిగి పెంచి పెంచి పోషించేసేసి పెద్ద వాటిలాగా మార్చేసుకుంటూ ఉన్నావు. ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు నిజంగా అర్థం కావడం లేదు.
మనిషి జీవితం అన్న తరువాత ఈ యొక్క ఈశ్వరుడు భూమి మీదకు మానవ జన్మను ఇచ్చింది ఎందుకు? కొన్ని కర్మలను అనుభవించడానికి. ఆ కర్మలను పూర్తి కాకముందే ఈ యొక్క ప్రాణం అనేది నీ యొక్క శరీరం నుంచి బయటకు వెళ్ళదు. ఎందుకో తెలుసా? ఈ కర్మానుసారం పూర్తిగా నువ్వు ఈ జన్మలో అనుభవించి తీరాల్సిందే. అదేవిధంగా ఈ జన్మలో నువ్వు చేసుకున్నటువంటి పాప కర్మలను అనుసరించి మరు జన్మలో నువ్వు ఏ విధంగా పుట్టాలి అనేది ఈశ్వరుడు ఖచ్చితంగా నిర్ణయించే తీరా తీరుతారు. కనుక ఈ జన్మలో చేసుకునే పాపపుణ్యాల ఫలితం మరు జన్మలో అనుభవించవలసి ఉంటుంది. కనుక ఇది ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్ట సుఖాలు ఏవి ఏమైనప్పటికీ కూడాను కేవలం నీ యొక్క కర్మ ఫలితం మాత్రమే అని చెప్పలేము. ఎందుకో తెలుసా? నీ యొక్క తల్లిదండ్రుల యొక్క కర్మ ఫలితాలు కూడా నువ్వు అనుభవించవలసి ఉంటుంది. కనుకనే నువ్వు గుర్తుపెట్టుకోవలసిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, ఇక్కడ నువ్వు మొదట నువ్వు చేస్తున్న పనులు ఏంటి, నీ యొక్క పనుల ఫలితంగా నీ బిడ్డలు ఎటువంటి ఫలితాలను అనుభవిస్తారు అనేది నువ్వు జ్ఞప్తికి ఉంచుకుని చేస్తే సరిపోతుంది. నువ్వు నా భక్తురాలుగా ఎంచుకోబడ్డావు కదా నేను అంటే కనుక దానికి కారణం నువ్వు చేస్తున్న మంచి పనులు, నీకున్నటువంటి మంచి మనసు, నీకున్నటువంటి జాలి గుణం, ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారు అంటే అసలు ఆలోచించకుండా ఎటువంటి కల్మషము లేకుండా వారి యొక్క కష్టాలను నువ్వు తీర్చాలి అని చెప్పి అనుకోవడం. ముఖ్యంగా ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నీ యొక్క బాధలు కష్టాలు అనేవి మానవ జీవితంలో ఎవరికైనా సరే కానీ ఉండేవే అని చెప్పి ఈ విధంగా కొంచెం సంతోషం రాగానే ఎగిరి గంతేసి పడుతూ ఉంటారు కొంతమంది. అలాగే కొంచెం దుఃఖం రాగానే కృంగిపోతూ ఉంటారు. ఈ యొక్క మనిషి జీవితంలో కష్ట సుఖాలు అనేవి చీకటి వెలుతురు వచ్చిపోయేవే అని చెప్పి వెళ్ళి వెళ్ళిపోతాయి అని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏది కూడా శాశ్వతంగా ఉండదు అని చెప్పి ముఖ్యంగా ఈ సత్యాన్ని అందరూ గ్రహించి తీరాలి. తల్లి, ఒక మాట చెప్పనా, జాగ్రత్తగా వింటావుగా? ఇక్కడ వ వెయ్యి కోట్లు జాగ్రత్తగా ఉన్న వాళ్ళైనా సరే కానీ, ఏ పూటకు ఆ పూట తెచ్చుకుని తినేవారైనా సరే కానీ, ఖచ్చితంగా వారి కడుపుకి ఎంతవరకు పడుతుందో అంతవరకు మాత్రమే తినగలుగుతారు. అంతకు మించి ఒక్క ముద్ద కూడా ఎక్స్ట్రా తినగలరా? తినలేరు. అదేవిధంగా పుట్ అంటే ఎప్పుడైనా పట్టు పురుగుల మీద పడుకునేవాడు, అంటే పట్టు పరుపులు ఉంటాయి కదా, మెత్తటి పరుపులు అంటారు, వాటి మీద నిద్ర యొక్క మంచాల మీద కుక్కి మంచాల్లో పడుకుని నులక మంచాల్లో పడుకునే వారి యొక్క నిద్ర, ఇద్దరి నిద్ర సమానమే కదండి. ఎందుకు అంటే మనిషి యొక్క ప్రాణం అనేది ఎదుటి వారికి నీకు ఉన్నది కూడా సమానమే. ఇక్కడ నేను ఏం చెప్తున్నాను అనేది నీకు అర్థం కావాలి. అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పనా, జాగ్రత్తగా వింటావా? నిద్ర పట్టు పరుపుల మీద పడుకున్నా కానీ, లేదంటే నులక మంచాల మీద పడుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా పడుకునేది నిద్రే కదమ్మా. కానీ ఇక్కడ ఈ తేడా అనేది నేను నీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఏంటంటే జాగ్రత్తగా నువ్వు తెలుసుకోవాలి. ఒక మనిషి తన యొక్క తప్పు అనేది తెలియకుండా, అంటే తను నేను తప్పు చేస్తూ ఉన్నాను అని చెప్పి తెలియక తప్పు చేసినా కూడా తరువాత అయ్యో నేను తప్పు చేశాను అని చెప్పి బాధపడినా తప్పు తప్పే అవుతుంది కదా. మరి తెలిసి పసి అంటే తెలిసి పసిపిల్ల ఆ నిప్పు దగ్గరికి వెళ్ళి ఆ నిప్పును పట్టుకుంటే అయ్యో అది పసిబిడ్డ, దాన్ని కాల్చకూడదు అని చెప్పి ఆ నిప్పు ఏమన్నా అనుకుంటుందా? అనుకోదు కదా. అదేవిధంగా కర్మ కూడా ఆ యొక్క తప్పుకు ఖచ్చితంగా నువ్వు ఏ కర్మ ఫలితాన్ని అనుభవించాలో అది ఖచ్చితంగా రిటర్న్ అనేది నీకు వచ్చే తీరుతుంది. నువ్వు అనుకుంటూ ఉంటావు, నేను ఈ జన్మలో చేసిన పాపకర్మలు ఏమీ లేవు, అయినా కూడా నేను కష్టాలనే అనుభవిస్తూ ఉన్నాను అని చెప్పి ఈ జన్మలో చేసిన పాపకర్మలు ఏమీ లేకపోయినప్పటికీ కూడాను నువ్వు తెలుసో తెలియకో చేసిన కొన్ని కర్మలు అనేవి ఈ జన్మలో కూడా ఉన్నాయి కదా. అవేంటో చెప్పమంటావా? మొదట నీ తల్లిదండ్రులను నువ్వు ఎదిరించి మాట్లాడడం ఎందుకో తెలుసా? కడుపున పడ్డ దగ్గర నుంచి కూడా తన బిడ్డే ప్రాణంగా తను ఆ యొక్క రక్తాన్ని ఒక బిడ్డగా మార్చి పది నెలలు కడుపులో మోసి ఆ పది నెలలు కూడా తిందో తినలేదో, తన బిడ్డ ఎలా పెరుగుతుందో, తింటుందో లేదో, ఎలా ఏ విధంగా నాకు డెలివరీ అవుతుందో, ఆ బిడ్డ ఏ రూపంలో పుడుతుందో, ఆడబిడ్డో మగబిడ్డో, ఆ బిడ్డను నేను జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ బిడ్డకు నేను మంచి భవిష్యత్తునివ్వాలి అని చెప్పి కడుపున పడిన దగ్గర నుంచి కూడా ఆలోచించే తల్లి నువ్వు ఎప్పుడైతే భూమి మీదకి వస్తావో ఆ విధంగా భూమి మీదకు వచ్చిన తరువాత నీవు పసిబిడ్డగా, అంటే నీకు అంత ఆకారం ఉన్నప్పటికీ కూడా నీ పని ఏది కూడా నువ్వు పసిబిడ్డగా ఉన్నప్పుడు చేసుకోలేవు కదా. కనుక నువ్వు కక్కుకుంటే నీ మూతి తుడిచి, నువ్వు బయటికి వెళ్తే నీ యొక్క శరీర అవయవాలన్నింటినీ తుడిచి అన్నింటినీ కూడా సంఘాలను తో శుభ్రపరిచి నిన్ను కంటికి రెప్పలాగా కడుపులో పెట్టుకుని కాపాడే నీ కన్న తల్లి ఈ రోజున నువ్వు అన్నీ కూడా తయారైన తర్వాత కాస్త నువ్వు కొంచెం నేను సెటిల్ అయ్యాను, నాకు వయసు వచ్చింది, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను అని చెప్పి ఇంతగా నిన్ను ప్రేమించిన నీ కన్న తల్లిని నువ్వు నిర్లక్ష్యం చేసి మాట్లాడితే ఆ తల్లి మనసులో నా బిడ్డ ఎందుకు ఈ విధంగా నన్ను అరుస్తూ ఉన్నాడు, లేదా ఎందుకు అరుస్తుంది, ఎందుకు తిడుతున్నారు, లేదా ఎందుకు తిడుతుంది అని చెప్పి తను పడే బాధ, మనసు అక్షోభ ఏ విధంగా ఉంటుంది అంటే ఆ తల్లి బయటకు నీతో చెప్పుకోలేదు. ఒకవేళ చెబుదామని చెప్పి ప్రయత్నించినా కూడా నువ్వు వినే స్థితిలో కూడా ఉండవు. ఈ వయసులో తన త బిడ్డ ఎలా ఎదిరించి మాట్లాడుతుందో అని చెప్పి ఆ యొక్క బాధ ఎవరికి చెప్పుకోలేక, అది తీర్చుకోలేక ఆ మనసులో ఆ వేదన అనేది ఉంటుంది చూసావా, ఆ వేదన నీకు కర్మ రూపంలో వచ్చి తగులుతుంది. అదేవిధంగా కన్న తండ్రి కూడా అంతే, తన బిడ్డను మంచి భవిష్యత్తు మోసి కనింది పెంచింది తల్లి అయినప్పటికీ కూడాను తన బిడ్డ ఎప్పుడూ కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలి అని చెప్పి కష్టపడి తన యొక్క శరీరాన్ని గుల్ల చేసుకుని మరీ ఆ బిడ్డకు ప్రతిదీ కూడా అవసరం తీర్చడానికి ఆ తండ్రి ఎప్పుడు కూడా మొదటి స్థానంలో ఉంటారు. కనుక ఖచ్చితంగా ఆ యొక్క తండ్రి వేదన ఏదైతే ఉంటుందో, నా బిడ్డ చెప్పిన మాట వినడం లేదు, నా బిడ్డ దారి తప్పిపోతున్నాడు, నా బిడ్డకు మంచి భవిష్యత్తు దొరకదేమో అని చెప్పి ఆ పడే ఆ బాధ, ఆ వేదన ఏ విధంగా ఉంటుంది అంటే అది కర్మ రూపంలో తగులుతుంది. అంత మాత్రమే కాదు, పెద్దవాళ్ళను ఎదిరించి మాట్లాడడం, ఇంట్లో తెలుసో తెలియకో ఈ వయసులో నీకు కొన్ని మాటలు అనకూడదు అని అనిపించినా కూడా నువ్వు అనే మాటలు ఉంటాయి చూసావా, అవి వారి మనసుకు ఎంత బాధను కలిగిస్తాయో అవి నీకు కర్మ రూపంలో తగులుతాయి. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే కనుక నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మలు అనేవి చాలానే ఉన్నాయి తల్లి. ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రతి కర్మను కూడా తొలగించుకునే మార్గం అయితే ఈశ్వరుడు మనకు ఇచ్చారు కదా. కనుక ఈరోజు కార్తీక పౌర్ణమి రోజున నేను చెప్పిన మాట చెప్పిన విధంగా చేసుకోగలిగితే చాలు, ఖచ్చితంగా నీ జీవితం ఆనందమయం అయిపోతుంది. అంటే అదేంటి అనేది చెప్పనా, జాగ్రత్తగా వింటావుగా. అదేవిధంగా నీకు ఈరోజు సాయంత్రం తొమ్మిదిన్నర నిమిషములకు ఎటువంటి వార్త వినబోతున్నావు అనేది కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పటి వరకు గత జన్మ పాపాలు లేదా ఈ జన్మ పాపాలు ఏవి ఏమైనప్పటికీ కూడాను కొన్ని కష్టాలు, కొన్ని అనారోగ్య సమస్యలు, కొన్ని ఆర్థిక ఇబ్బందులు అయితే నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు. అయితే వాటన్నిటి నుంచి తప్పించుకోవడానికి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు నువ్వు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలన్నింటిని కూడా శుభ్రపరిచేసుకుని చక్కగా ఇంటిని బకెట్ నీళ్లు నిండా తీసుకుని ఆ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి అన్నీ చక్కగా ఆ నీటితోటి జాగ్రత్తగా ఇల్లంతా శుభ్రపరచుకున్నావు కదా. ఈ విధంగా నీటితో శుభ్రపరచుకున్న ఇంటిలో నువ్వు ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది, నరదిష్టి అనేది, నరఘోష అనేది, నరకారాత్మక శక్తులు అన్నీ కూడా నెగిటివ్ శక్తితో పాటు ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి కూడా మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోయింది కనుక తరువాత ఇల్లంతా చక్కగా పసుపు నీళ్ళు కూడా వేసుకుని ఏదైనా మా మైలు దోషం ఉన్నా కూడా దాన్ని కూడా తొలగించేసుకున్నావు. ఆ తర్వాత గడపలకు శుభ్రంగా తుడుచుకున్నావు, గడపలకు పసుపు అది రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నావు. ఎంత కూడా ప్రధాన ద్వారం దగ్గర ఇంకా ఎక్కువగా కనుక మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ఆ డోర్ దగ్గర ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ గుర్తులు వేసుకుని గంధంతో కుంకుమ బొట్లు పెట్టుకుని అలంకరించుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అదేవిధంగా బయట వాకిలి కూడా కడిగి చక్కగా ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ వేసుకుని అలంకరించుకోవాలి. ఇదంతా కూడా పూర్తయిన తర్వాత మంచిగా తలస్నానం చేసావు. చక్కగా స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కాస్తంత పసుపు వేసుకుని స్నానం చేసి ముందు గంగా, యమున, సరస్వతి, త్రిపుర, ఇంకా వచ్చేసి నీకు కృష్ణ, కావేరి, గోదావరి ఇలా నీ నదుల పేర్లు అయితే ఉన్నాయి గుర్తున్నాయో ఆ నదీ దేవతల యొక్క పేర్లు తలుచుకుంటూ చక్కగా ఆ పేర్లతో ఒక్కసారి నమస్కరించుకుని ఆ నీటిని తల మీద పోసుకున్నావు అనుకో, ఈరోజు నీకు నది స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుందమ్మా. నీ ఒంటిని ఆవహించి ఉన్న దుష్టశక్తులు, దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత నీ యొక్క దేవుని మందిరంలో చక్కగా దేవుని చిత్రపటాలను పూలతోటి అలంకరించుకుని నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకుని దే నైవేద్యంగా అరటిపళ్ళు కానీ లేదా ఇతర పండ్లు ఏవైనా సరే కానీ బెల్లం ముక్క కానీ పాలు బెల్లంతో చేసిన పాయసాన్ని అయినా చేసుకుని ఈరోజు నువ్వు ఉదయం పూజ అనేది ఈ విధంగా ముగించుకున్న తరువాత సాయంత్రం సమయంలో సంధ్యా సమయంలో ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకుని మరొక్కసారి ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో దేవుని మందిరంలో చల్లుకొని ఇంట్లో దేవు యథావిధంగా నువ్వు పూజ చేసుకున్న తర్వాత బయట పున్నమి చంద్రునికి ఒక చక్కగా మంచిగా ఆ యొక్క బయట నీట్గా నీటితోటి కడిగి ముగ్గు వేసుకుని చక్కగా వాకిట్లో పసుపు కుంకుమ వేసుకుని ఒక పీటను తీసుకుని ఆ పీటను శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమ రాసి ఆ పీట మీద శివుని యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని, శివుని యొక్క అంటే శివుడు పార్వతీదేవి కుటుంబం ఉంటుంది కదా, ఆ కుటుంబ చిత్రపటాన్ని పెట్టుకుని ఏదైనా సరే ఏ విధమైన నైవేద్యాలు చేసుకుంటారో, అంటే చాలామంది కూడా అనేక రకాల ప్రసాదాలు అనేవి చేసుకుంటూ ఉంటారు కదా, బెల్లం అన్నం అని, ఇంకా వచ్చేసి గారెలు, పూర్ణాలు, పులిహోర, ఇంకా రకరకాలు చేసుకుంటూ ఉంటారు. ఏమి చేయలేకపోయినా సరే కనీసం పాలు పొంగించుకున్నా కూడా, లేదంటే పాల పొంగల అన్నం చేసుకున్నా కూడా సరిపోతుంది. బయట మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క నైవేద్యాన్ని పెట్టుకున్న తరువాత మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పున్నమి చంద్రునికి వెలిగించుకోవాలి. వెలిగించుకుని చక్కగా మరొక్క దీపాన్ని పక్కన పెట్టుకుని మంచిగా పూజ చేసుకుని హారతి అనేది ఇచ్చుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క సంధ్యా సమయంలో ఈ రోజున పున్నమి చంద్రుడి పూజ అనేది తప్పకుండా చేసుకోవాలి. తరువాత ఈ పున్నమి చంద్రుడి పూజ కంటే ముందు అయినా లేదా ఉదయం వేళ అయినా కానీ శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీ చేతులతో కుదిరితే నీటితో అభిషేకం చెయ్యి, లేదంటే కనుక ఆ యొక్క ఈశ్వరునికి అభిషేకం జరిగేటప్పుడు నీ కళ్ళతో నువ్వు చూసినా సరే అటువంటి పుణ్యం అనేది నీకు కలుగుతుందమ్మా. శివాలయంలో శివారాధన తప్పనిసరిగా నువ్వు చక్కగా చేసుకుని స్వామిని దర్శనం చేసుకుని అభిషేకం చూసినా కూడా కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. శివాలయ ప్రాంగణంలో ఆ తరువాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి. నువ్వు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పూజను చేయలేవు కనుక ఈ యొక్క పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వల్ల సంవత్సరం అంతా నువ్వు చేసిన పుణ్య ఫలితం అనేది నీకు దక్కుతుంది. ఈ విధంగా ఈరోజు ఎవరైతే పూజ చేసుకుంటారో వారికి ఉన్నటువంటి జాతక దోషాలు, కర్మ దోషాలు, గత జన్మ పాప పుణ్య కార్యాలు, అంటే గత జన్మలో చేసిన పాప కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఏలినాటి శని దోషంతో బాధపడే వారికి ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేస్తున్న పనులలో చక్కగా కలుసుబాటు, అది అంటే ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యం మీకు సహకరిస్తూ ఆనందంగా జీవితంలో ప్రతి అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్తారు. కనుక తప్పనిసరిగా ఈ చిన్న నియమాలు అనేవి పాటించి తీరాలి. ముఖ్యంగా ఇవాళ రోజున కుదిరితే సముద్ర స్నానం కూడా, నదీ స్నానం కానీ చేసుకోవచ్చు, కుదిరితేనే గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇవాళ రోజున దీపదానం చేసుకున్నా కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అది కూడా కుదిరితేనే. ఇక్కడ భగవంతుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకోమని, మిమ్మల్ని కష్టపెట్టుకోమని, మీ మనసుకు నచ్చకుండా పనులు చేయమని ఎక్కడా కూడా చెప్పలేదు. ఈ ఒక్క దీపం పెట్టుకున్నా కూడా మీ కర్మలు అనేవి తొలగిపోతాయి. ఎందుకో తెలుసా? కార్తీక మాసము అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో పెట్టే దీపానికి, చేసే దానానికి చాలా చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ముఖ్యంగా ఇవాళ రోజున సాయంత్రం తొమ్మిదిన్నర నిమిషములకు మీ యొక్క బంధువుల నుంచి ఒక శుభవార్త అయితే నీకు రాబోతోందమ్మా. ఆ శుభవార్త విని నీ మనసు అనేది చాలా చాలా సంబరపడిపోతుందన్నమాట. అది మీరు చేసుకున్న వృత్తిని సంబంధించిందా లేదా ఉద్యోగం కోసమా, ఎవరినైనా వెతుకుతూ ఉన్నారో ఆ ఉద్యోగం ఎవరైతే వచ్చింది అనే వార్త అయితే మీరు వింటారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఆ శుభవార్త మీ వృత్తికి సంబంధించింది అయి ఉంటుంది. మీ వృత్తిలో ఆదాయాన్ని తీసుకొచ్చేది అవి మాత్రమే ఉంటుంది. ఒక ఫోన్ కాల్ రావచ్చు, ఖచ్చితంగా మీకు ఆ ఫోన్ అయితే రిసీవ్ చేసుకుని తీరాలి. ఆ వార్తను కూడా రిసీవ్ చేసుకోవాలి. మరి అది రిసీవ్ చేసుకున్న తరువాత అంటే దాన్ని మీరు స్వీకరించిన తరువాత మీ యొక్క జీవితంలో ఇప్పటి వరకు లెక్క ఈ ఫోను కాల్ వచ్చిన తర్వాత నుంచి మరొక లెక్కగా ఉంటుంది. అంటే అదృష్టాల మీద అదృష్టాలు అలా కలిసి వస్తూనే ఉంటాయి. జీవితంలో ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. చేస్తున్న పనిలో అధిక లాభాలు అనేవి వస్తాయి. ఇంట్లో గొడవలన్నీ కూడా పూర్తిగా సమసిపోతాయి. అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఏది పట్టుకున్నా సరే కానీ బంగారం అయిపోతుంది. ఇప్పటి వరకు చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోలేనటువంటి స్థితిలో ఉన్న మీరు ఈ యొక్క వార్త విన్న తరువాత మీ కోరికలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వెళ్తారు. ఏదైనా సరే కానీ నమ్మకం అనేది ఉండాలి బిడ్డ. నమ్మకం అనేది మనిషి యొక్క జీవితాన్ని నిలబెడుతుందమ్మా. మనిషికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. మనిషి యొక్క ప్రాణాన్ని కూడా నమ్మకం అప్పుడప్పుడు నిలబెడుతూ ఉంటుంది. కనుక నమ్మకం లేకుండా ఎంత ఎదురు చూసినా కూడా ఏది జరగదు అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకో. అర్థమైంది కదూ అని చెప్పి ఈరోజు అమ్మవారైతే మనకు ఎంత చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం అనేది ఉంది. మరి అమ్మవారు చెప్పినట్లు ఖచ్చితంగా ఇవాల్టి రోజున మనం ఈ ఫోను అంటే వచ్చింది కదా, నిర్లక్ష్యం చేయకుండా ఫోన్ కాల్ను విని తక్షణమే శుభవార్తను అందుకుందాం. అర్థమైంది కదూ. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైందని అనుకుంటున్నానండి. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ, అర్థమైంది అనుకున్న వారు ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. నిజంగా Amma Sannidhi ఛానల్ ద్వారా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఎల్లకాలం ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం అండి అందరికీ. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.